I P L రెండు వేల ఇరవై నాలుగు సీజన్ను చెన్నై సూపర్ కింగ్స్ జట్టు చెన్నై వేదికగా చిదంబరం స్టేడియంలో చాలా ఘనంగా మంచి విజయంతో ప్రారంభించింది. ఆరు వికెట్ల తేడాతో బెంగళూరును చిత్తుగా ఓడించేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే చెన్నై జట్టు బౌలర్ అయిన ముస్తాఫిజుర్ రెహమాన్ మొత్తం ఆటను ఒకే ఒక్క ఓవర్తో మలుపు తిప్పి బెంగళూరు పతనాన్ని శాసించాడు. ఎందుకనంటే ఒకానొక దశలో బెంగళూరు జట్టు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుని రెండు వందల పరుగులకు పైగానే చేసేస్తుంది అన్న టార్గెట్లో ఆ ఆటగాళ్లు దూకుడును ప్రదర్శించారు. కానీ ఒకే ఒక్క ఓవర్తో మొత్తం ముస్తాఫిజుర్ రెహమాన్ ఆటను మలుపు తిప్పాడు. జరిగిందేంటో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన బెంగళూరు టీం మొదట బ్యాటింగ్ దిగింది. ఓపెనర్లు విరాట్ కోహ్లీ, ఫాఫ్ డూప్లెసిస్ మంచి ఆరంభాన్ని అందించారు. ముఖ్యంగా డూప్లెసిస్ ముప్పై ఎనిమిది పరుగుల తన ఇన్నింగ్స్లో ఎనిమిది బౌండరీలు బాదాడు. విరాట్ కోహ్లీ ఇరవై ఒక్క పరుగులు చేసినప్పటికీ కూడా ఆ తర్వాత వచ్చిన Rajat Patidar, Glenn Maxwell duck out అయ్యారు. డూప్లెసిస్ అవుట్ అయిన తర్వాత అదే ఓవర్లో పటిదార్, తర్వాత ఓవర్లో గ్లెన్ మ్యాక్స్వెల్ వికెట్లు పడ్డాయి. డెబ్బై ఏడు పరుగుల వద్ద కోహ్లీ, వెంటనే క్యామరూన్ గ్రీన్ కూడా అవుట్ అయిపోయారు. అయితే దినేష్ కార్తిక్, అనుజ్ రావత్ మాత్రం ఇన్నింగ్స్ను అక్కడ నిలబడి చక్కదిద్దారనమాట. అయితే దాంతో బెంగళూరు టీం ఇరవై ఓవర్లలో నూట డెబ్బై మూడు పరుగులు చేసింది. అనుజ్ రావత్ నలభై ఎనిమిది, దినేష్ కార్తిక్ ముప్పై ఎనిమిది పరుగులతో చాలా చక్కగా రాణించారు. అయితే ఆరంభంలో అదరగొట్టిన బెంగళూరు జట్టు రెండు వందల పరుగులు చేసిందని భావించారు. కానీ ముస్తాఫిజుర్ రెహమాన్ మాత్రం ఆ ఓవర్లో మలుపు తిప్పాడు. ఐదవ ఓవర్లో రెండు వికెట్లు పడగొట్టాడు. ఆ తర్వాత మరొక రెండు వికెట్లు తీసుకున్నాడు. మొత్తంగా నాలుగు వికెట్లు కోహ్లీ, డూప్లెసిస్, పటీదార్ అలాగే క్యామరూన్ గ్రీన్ లాంటి కీలకమైన వికెట్లను అవుట్ చేసేసి ఆర్సీబీని దెబ్బకొట్టాడు. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. అయితే ఇక సమిష్టిగా రాణించారు చెన్నై బ్యాటర్లో నూట డెబ్బై నాలుగు పరుగుల టార్గెట్ను అందుకోవడంలో. ఓపెనర్లు రుతురాజ్ గైక్వాడ్, రచిన్ రవీంద్ర పర్వాలేదనిపించే స్కోర్ను చేశారు. ముఖ్యంగా రచిన్ రవీంద్ర అయితే ముప్పై ఏడు పరుగులు చేశాడు. రహానే ఇరవై ఏడు, డారిల్ మిచెల్ ఇరవై రెండు, రవీంద్ర జడేజా ఇరవై ఐదు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఇక శివం దుబే మాత్రం చివరి వరకు క్రీజ్లో ఉండి చెన్నై విజయాన్ని చెన్నై విజయాన్ని అక్కడ చాలా చక్కగా అందించాడు. ఆరు వికెట్ల తేడాతో బెంగళూరుపై చెన్నై విజయం సాధించింది. బెంగళూరు బౌలర్లలో క్యామరూన్ గ్రీన్ రెండు, అలాగే యష్ దయాల్, కరణ్ శర్మలు చెరొక వికెట్ సాధించారు. మొత్తానికైతే మాత్రం ఆ ఒక్క ఓవర్లో వరుస వికెట్లు పడిపోవడంతో బెంగళూరు జట్టు ఒత్తిడికి లోనైంది. ఆ తర్వాత వచ్చిన దినేష్ కార్తిక్, అనుజ్ రావత్ రాణించినప్పటికీ కూడా బౌలర్స్ చేయాల్సిన పని చేయకపోవడంతో చెన్నై జట్టు చక్కగా గెలిచేసింది.